నమస్తే అండి. ఇవాళ పాల అబ్బాయి రాలేదు. ఇది టీ పొడి అండి, పాల పిండి అండి ఇది. సారీ, పాలపిండి పొడి అండి. ఎమర్జెన్సీగా ఇంట్లో ఉంచుతానండి నేను, ఎవరన్నా వచ్చినా గబక్కన కాఫీ టీలు కలపడానికి. ఇట్లా ఒక పావు లీటర్ నీళ్ళల్లో, కొంచెం గోరెచ్చటి నీళ్ళల్లో కలుపుకోవాలండి. ఇట్లా పాలులాగా ఈ చెంచాతో 3 చెంచాలు 2 చెంచాలు వేసుకుంటాను. టీ పెట్టుకోవటానికి అల్లం ముక్క అండి, బెల్లం 2 చెంచాలు టీ పొడి అండి. ఇట్లా కొంచెం నీళ్లు పోసి పెడతారండి. టీ పొడి ప్యాకెట్తో పెట్టుకునేటప్పుడు పాల పొడి ప్యాకెట్తో కూడా, పాల పొడితో కూడా చక్కగా టీ కాసుకోవచ్చు, పెరుగు కూడా చేసుకోవచ్చు అండి. టీ పొడి వేస్తున్నానండి. అల్లం టీ అండి. పాలు కూడా పోసుకుంటున్నానండి, పాలపొడి ప్యాకెట్ పాలు. ముందుగా కలుపుకొని పెట్టుకున్నానండి. పొడి చూపించడానికి పెట్టాను ఇక్కడ. బెల్లం కూడా వేసుకోవాలి వెంటనే, ఏమవుదండి. ఒక 2 పొంగులు వచ్చినాక వడపోసుకోవాలండి.
గోరెచ్చటి నీళ్ళల్లో 2 చెంచాలు 3 చెంచాలు మనం ఎంతమంది ఉన్నామో చూసుకొని నీళ్ళు గోరెచ్చటి నీళ్ళల్లో కలుపుకోవాలండి. ఉండలు కట్టుకోకుండా పిండి ఉండలు కట్టుకుంటూ ఉంటుంది. చక్కగా పాలులా కలిసేదాకా మనం కలుపుకొని పెట్టుకోవాలి. మనం పాలు టీ కంటే పాలపొడి ప్యాకెట్ టీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. వర్షాకాలం వచ్చినా తొందరగా ఎవరన్నా చుట్టాలు వచ్చినా ఇంట్లో పాలు చాలకపోతే మనం పోయించుకున్న పాలు ఇంట్లో అంతవరకు పోయించుకుంటాం కదండి. ఎక్స్ట్రా పాలు కావాలంటే అప్పుడప్పుడు పరిగెత్తాలి బయటికి ప్యాకెట్ పాలు కోసం. అందుకని ఎమర్జెన్సీగా నేను కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటామండి, పాల ప్యాకెట్. లేకపోతే చుట్టాలు వచ్చినా పాలు అతను రాకపోయినా ఇట్లా కాసుకొని 2 పూటలు తీసుకుంటామండి. ఒక్కోసారి లవంగాలు వేస్తానండి, ఒక 4-5 లవంగాలు వేసి చేస్తాను బెల్లం వేసి. ఒక వారం అది చేస్తాను, ఒక వారం అల్లం వేస్తానండి, ఇంకొక వారం దాల్చిన చెక్క వేస్తానండి. అట్లా వేస్తూ ఉంటే మనకు జలుబు కూడా రాదండి తొందరగా, కొలెస్ట్రాల్ కూడా మంచిదంట. ఒక వారం యాలకుల పొడి టీ పొడిలో వేసుకొని ఒక 3-4 యాలక్కాయలు కొట్టేసి వేస్తానండి. వారం వారానికి మారుస్తానండి.
బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇది అల్లం చక్కగా బెల్లం కరిగిపోయింది. 2-3 పొంగులు వస్తే టేస్ట్గా ఉంటుందండి. టీ రెడీ అయిపోయిందండి, వడపోస్తున్నాను. ఇట్లా ఒత్తేసుకోవాలండి, లేకపోతే టీ పొడిలో టీ పీల్చుకుంటుందండి. ఇట్లా గిన్నెలో కూడా మనం అట్లాగే ఉంచకూడదు, వడపోసుకొని ఇట్లా ఒత్తేసుకుంటే టీ మొత్తం కిందకు జారుద్దండి. లేకపోతే ఆ పొడిలోనే అర గ్లాస్ టీ దాకా వచ్చేస్తుంది, పొడి టీ ఆగిపోద్ది. Thanks అండి చూసినందుకు.